హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. AP10 YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో AP10 YouTube channel కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ AP10 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి, ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి AP10 YouTube channel. Good luck to AP10 YouTube channel. This is Apparao Jabardasth.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. రాజ్యసభ సభ్యులు డాక్టర్ బీద మస్తాన్రావు జన్మదిన వేడుకలు నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం మన్నంగి దిన్నె ఎస్డి గిరిజన కాలనీలో bmr అభిమాని గోళ్ళ మురళి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి బాణసంచా పేల్చి అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎఎంసి చైర్మన్ దేవరాల సుబ్రహ్మణ్యం, మాజీ మున్సిపల్ చైర్మన్ నగళ్ళ శ్రీనివాస్, కిరణ్ బాషా, మాజీ సర్పంచులు మధు, శ్రీనివాసులు, రాంబాబు, శ్రీనివాసులు, ప్రసాద్, సుధాకర్, bmr అభిమానులు పాల్గొన్నారు.
పేదల గడపల్లో నువ్వు పచ్చని తోరణమై వెలుగులు పంచే వేకువ నీవే bmr అన్నా. ఆకలి కడుపులకు నువ్వు ఆసరవే అయ్యి ఆపద తీర్చగ వచ్చినాడు మస్తాన్ రావన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా, నువ్వు పేదల పెద్ద కొడుకా, నువ్వు సమతా మమతల పిలుపా మా మస్తాన్ రావన్నా. నిరుపేదల గుడిసెలో దీపం నీవన్నా. జై జై bmr అన్నా, జయ హో మస్తాన్ రావన్నా, మా అన్నా మస్తాన్ రావన్నా, మా అండదండ నీవన్నా. జై జై bmr అన్నా, జయ హో మస్తాన్ రావన్నా, మా అన్నా మస్తాన్ రావన్నా, మా అండదండ నీవన్నా. నిరుపేదలను చేరదీసేటి గొప్ప మనసు నీది. ఇల్లు లేని నిరుపేదలకు స్థలాలు పంచిన గనుడవు. గ్రామీణ ప్రాంతాల్లో త్రాగునీటికి జనమంతా తిప్పలు పడుతుంటే మినరల్ వాటరు ప్లాంటు పెట్టి దాహాన్ని తీర్చావు. మా బ్రతుకులున్న కష్టాలు తీర్చే ఆలోచనే నీవు. మా తడిచ కన్నులు కన్నీళ్లు తుడిచే చేయూతవే నీవు. ఏ తరములు మరువని చలువా, ఈ తరముకు వేస్తివి తోవా. ఏ నాయకుడుండడు నీలా, నీ చూపులు మాకే నీడా. ఏ జన్మల బంధము bmr అన్నా. జై జై bmr అన్నా, జయ హో మస్తాన్ రావన్నా, మా అన్నా మస్తాన్ రావన్నా, మా అండదండ నీవన్నా. జై జై bmr అన్నా, జయ హో మస్తాన్ రావన్నా, మా అన్నా మస్తాన్ రావన్నా, మా అండదండ నీవన్నా.
మామూలుగా ప్రతి ఒక్క పేద కుటుంబాలు ఎక్కడున్నా ఒక బీసీలే కాదు, ఏ కులమైనా సరే ఆయనకి ఆ విభేదాలే లేవు. ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఏదో ఒకటి వాళ్ళకి ఉద్యోగాలే కాదు ఉపాధి కూడా కల్పించాలనే ఏకైక నిర్ణయంతో ఉండేటువంటి గొప్ప వ్యక్తి. అలాగే చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఎన్నో కంటి ఆపరేషన్లు చేయించున్నాడు. ఇంకా ఇతరితర వాళ్ళకు కూడా ఆయన ఆరోగ్యశ్రీ అందకపోయినా కూడా తన సొంత చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అందరికి కూడా ఒకరని కాకుండా ఎక్కడి నుంచి వచ్చేసిన నియోజకవర్గమే కాక పక్క నియోజకవర్గం వచ్చేసిన వారికి కూడా అందించేటువంటి మహా గొప్ప వ్యక్తి. అలాగే స్కిల్ డెవలప్మెంట్ అని కూడా పెట్టి మీ అందరికీ తెలుసు, చాలామందికి చుట్టుపక్కల ఫ్యాక్టరీలో ఉద్యోగాలు కూడా అందించిన వాళ్ళు. అలాగే ఆయన సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద ఆయన సొంత పూచీతో బ్యాంకులు చెప్పి గ్రాడ్యుయేట్స్గా టైం తప్పిన వాళ్ళకు కూడా ఆయన సొంత వ్యాపారాలు చేసుకునే వాళ్ళకు కూడా ఆయనే బ్యాంకులు సెక్యూరిటీ ఉండి కూడా చాలామందికి వ్యాపారాలు కూడా పెట్టించాడు. అలాగే ఆయన సొంత సంస్థ ద్వారా కూడా 4000 చిలుకు పైన ఉద్యోగాలు ఇప్పించి అనేక దగ్గరలో ఒక నెల్లూరే కాకుండా ఒంగోలు, భీమవరం, కైకలూరు, మేనకూరు, అలాగే ఒరిస్సా, బంగ్లాదేశ్ దాకా కూడా పోయి అందరినీ బ్రాంచీలుగా చేసి ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఇటు చూస్తే నెల్లూరు నుంచి పాండిచేరి దాకా కూడా ఆయన చెన్నైలోనే ఎక్కువగా ఆయన ఉంటారు కాబట్టి అక్కడ చాలా ఫ్యాక్టరీలు కూడా పెట్టి మన అందరికి కూడా ఉద్యోగాలు కల్పించి అందరూ కూడా లక్షణంగా ఉండాలనే మనసులో ఏకైక కోరికగా ఉండేటువంటి గొప్ప వ్యక్తి. అలా.
శ్రీ బీదా మస్తాన్ రావు గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకు బాగా ఇష్టమైనటువంటిది, ఎప్పుడు కూడా పేద ప్రజల మధ్యలోనే ఉండాలని కోరుకునేటటువంటి వ్యక్తి, పేద ప్రజలతోనే ఎక్కువ సంబంధాలు ఉండేటటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఈ రోజున ఆయనకు అమిత ఇష్టమైనటువంటి వ్యక్తి మురళి ఈ రోజున ఇంత మంచి కార్యక్రమాన్ని ఇక్కడికి ఇక్కడ ఏర్పాటు చేసినందుకు ముందుగా మురళికి అభినందనలు తెలుపుతూ ఉన్నా. మరొకసారి ఇక్కడ మస్తాన్ రావు గారికి శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok, Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.